కావచ్చు, అదే క్రమంలో కవిత ఇష్యూ కావచ్చు. సార్ నమస్తే.
నమస్తే శ్రీనివాస్ గారు.
ఓవరాల్గా మరి పాలమూరు రంగారెడ్డి కావచ్చు, తర్వాత కాళేశ్వరం కావచ్చు, జల వివాదాలపై అసెంబ్లీలో చర్చించుకుందాం రండి అని చెప్పి ప్రతిపక్షాలను పిలిచి తెలంగాణ CM Revanth Reddy, కాంగ్రెస్ ప్రభుత్వం వారం రోజుల పాటు మరి అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేశారు. సో మరి రెండవ రోజే బీఆర్ఎస్ పార్టీ వాకౌట్ చేయడం, మూడో రోజు బీజేపీ వాకౌట్ చేయడం. సో ప్రజల చట్టసభల్లో ప్రజల సమస్యలు కావచ్చు, ఈ మధ్య కాలంలో జరుగుతున్న నీళ్ల వివాదాల విషయంలో మరి చర్చలో పాల్గొనాల్సిన పరిస్థితి నుంచి బీఆర్ఎస్ ఎందుకు వాకౌట్ చేసింది? ఇదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ చర్చ చేస్తుంటే మరి ప్రతిపక్షాలు ఎందుకు రావట్లేదంటే ఏం చెప్తారు?
అంటే నేనైతే బీఆర్ఎస్ సభలో ఎందుకు కూర్చుంటానని నేను అడుగుతా.
సార్
అసలు సభ అంటే గౌరవం లేదు సభ నాయకునికి, సభ మర్యాద పాటించడు, సభలో మాట్లాడే భాష మాట్లాడు.
సార్
అటువంటప్పుడు ఆ సభ పోవడమే వేస్ట్. అందుకనే కేసీఆర్ గారి దండం పెట్టి వేడుకున్న ఈ రేవంత్ రెడ్డి అంటోడు సీఎంగా ఉన్నంత వరకు మీరు ఆ సభలో అడుగు పెట్టద్దు. టెక్నికల్గా అవసరం కాబట్టి సంతకం పెట్టి వెళ్ళిపోవాలి తప్ప దయచేసి ఇంకో 3 ఏళ్ళు కూడా ఈ సభకు రావద్దని చెప్పినాను నేను.
సార్
బీఆర్ఎస్ నాయకులకు కూడా నేనేం చెప్తున్నానంటే, ఇంత థర్డ్ క్లాస్ ముఖ్యమంత్రి ఇట్లా సభ నడపడం అనేది నా జీవితంలో నేను చూడలేదు. రేడియోలలో, న్యూస్ పేపర్లలో సభల గురించి విన్నప్పుడు కూడా మనసు ఉప్పొంగేది. తరిమెల నాగిరెడ్డి, మద్దికాయల ఓంకారు, పుచ్చలపల్లి సుందరయ్య, గొప్ప గొప్ప నాయకులు ఈ సభలో ప్రజల గురించి చర్చించేవాళ్ళు. వావిలాల గోపాలకృష్ణయ్య. ఇంత అధ్వానంగా అసలు ఎన్నడూ లేదు. అంటే కనీసము నేనేదైతే 20 ఏళ్ళ కింద డిసిషన్ తీసుకున్నానో అసెంబ్లీలో అడుగు పెట్టొద్దు, ఎమ్మెల్యే టికెట్ అప్లై చేయొద్దు, కేసీఆర్ అడిగితే కూడా దరఖాస్తు పెట్టొద్దు. ఎందుకంటే వెనకట ఎప్పుడో 69లో తరిమెల నాగిరెడ్డి అని ఒక గొప్ప కమ్యూనిస్ట్ నాయకుడు ఉండే, ఆయన ఇది బాధకాని షాప్ అని చెప్పిండు.
సార్
తర్వాత నక్సలైట్లు ఏమో ఇది పందుల దొడ్డి అన్నారు అసెంబ్లీని.
అసెంబ్లీని
ఈ నక్సలైట్లు అన్న పందుల దొడ్డి కంటే అధ్వానం చేశాడు దాన్ని. బాధకాని షాపును భూతఖానా షాపుగా మార్చాడు.
సార్
కల్లా మెడ మీద తలకాయ ఉన్నోడు ఎవడైనా అలా కూర్చుంటాడా ఈ బూతులు వినుకుంటా?
సార్
ఎన్నడన్నా ప్రజల సమస్యలు డిస్కస్ చేస్తుండ్రా? 0 అవర్లో వాళ్ళు సమస్యలు చెప్తారు, మంచిది మేము రాసుకున్నాం అని చెప్పి ఇంకో మంత్రి లేదు సమాధానం చెప్తారు తప్ప ఏ సమస్య పరిష్కారం అవుతుంది? ప్రజలకు అవసరమైన ఏ చట్టాలు చేస్తున్నారు? నిజంగానే ఏమన్నా అట్లాంటి హెల్దీ డిస్కషన్ నడిస్తే ఒక మనిషి మాట్లాడుతా అంటే 33 సార్లు అడ్డు తగులుతారు. స్పీకరు ఒక ముఖ్యమంత్రి చేతిలో కీలుబొమ్మ అవుతాడు. రాజ్యాంగాన్ని అగౌరవపరిచే, వాళ్ళు చేసిన ప్రమాణాలను పాతరబెట్టే సభ అది. రాగద్వేషాలకు అతీతంగా వ్యవహరిస్తా అన్న ముఖ్యమంత్రి అన్న పట్ల అనురాగాన్ని వ్యక్తం చేస్తున్నాడు, కేసీఆర్ పట్ల ద్వేషాన్ని వ్యక్తం చేస్తున్నాడు. తెలంగాణ హక్కులన్నిటి కూడా ఆంధ్రకు తలగబెడుతున్నాడు. నీ జలాలు విచ్చలవిడిగా దోపిడీ చేస్తూ ఉంటే ఆదిత్యనాథ్ దాస్ లాంటి ఆంధ్ర అధికారులను నెత్తిన పెట్టుకుంటా ఉన్నాడు. అదో అసెంబ్లీ, ఆయన ముఖ్యమంత్రి. కనీసం అది టీవీలలో చూద్దామన్నా కూడా రోత పుడుతుంది. అంత అధ్వాన్నంగా అసెంబ్లీ అయింది. అంటే అందులో ఉన్నోళ్ళకి ఎట్లా అనిపించాలి? ఇప్పుడు మనకు చూడాలంటేనే అసెంబ్లీని, ఇప్పుడు మీకు ఒకటి చెప్తా నేను, అసెంబ్లీ నడుస్తున్నప్పుడు మీరు వ్యూస్ చూడండి, అసలు ఎవడన్నా చూస్తుండా?
మీరు రోడ్డు పక్కకు వేష ఉంటుంది కదా, ఆ వేషం లైవ్ ఇంటర్వ్యూ పెట్టండి, ఎక్కువ వ్యూస్ వస్తాయి.
అవును అవును.
ముఖ్యమంత్రిని మాట్లాడుతుంటే అందరు టీవీలు బంద్ చేస్తున్నారు.
అంటే అసెంబ్లీ సమావేశాల్లో ప్రజల సమస్యలు ఏం పరిష్కారం కావట్లేదు, వాటిని చూడడం వేస్ట్ అని సామాన్య ప్రజలు.
అసలు పరిష్కారం చేయడానికి ఆయన దగ్గర డబ్బులు లేవు కదా. నన్ను కోసుకొని తినండి, నా దగ్గర డబ్బులు లేవన్నది ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు ప్రజలు? ఆ పాట ఏదో ఉంది, ఆ బూడిది ఇచ్చేవాడిని ఏది కోరేది, ఏమున్నది ఈయన దగ్గర? ఉన్నది కూడా దోచిపెడుతున్నాడు కదా.
మరి
ఇప్పుడు ముఖ్యమంత్రి అంటూ ఎట్లుండాలంటే ప్రతిపక్ష నాయకుడిని కలుపుకొని పక్క రాష్ట్రం జలదోపిడీ చేస్తుంటే ఇద్దరు కలిసి కొట్లాడదామని చెప్పాలి.
అవును.
పక్క రాష్ట్రంతో చేతులు గడిపి మన హక్కులన్నీ వాళ్ళకు దారదత్తం చేసుకుంటా ప్రతిపక్షాన్ని టార్గెట్ చేసి సిగ్గులేని, నేనేమంటున్నా, ఆయన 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 మాటలకు సిగ్గున్నదో లేదో నాకు తెలియదు, కానీ చూసేటోళ్ళకైతే సిగ్గులేదని చెప్తున్నా నేను.
అంటే
దయచేసి చూడకండి అని చెప్తున్నా. బీపీలు షుగర్లు రావద్దనుకుంటే అసెంబ్లీ లైవ్ వాచ్ చేయకండి. ఏం చెప్పాలి?
ప్రకాష్ గారు, ఇప్పుడు మీరేమో